హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 హల్లెలూయా. హల్లెలూయా, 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 స్తుతి మహిమ ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ. పాలసంద్రము నుండి దేవుని స్తుతించెదము. ఆకాశము నుండి మన్నాను పంపిన దేవుని స్తుతించెదము. బండ నుండి మధుర జలములు పంపిన ఆ యెహోవాను స్తుతించెదము. బండ నుండి మధుర ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ. హల్లెలూయా, స్తుతి మహిమ ఇచ్చెదము. హల్లెలూయా. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి కనానుకు బయలుదేరి వచ్చినప్పుడు వారు తీసుకున్న సమయం ఎన్ని సంవత్సరాలు పిల్లరా? ఈ 40 సంవత్సరాల్లో వారు బట్ట చిరగలేదు పిల్లరా, వారి చెప్పు అరగలేదు. ఎంత అద్భుతమైన కార్యం అంటే, ఐగుప్తు దేశం నుండి వీరు బయలుదేరినప్పుడు ఏ వస్త్రాలు అయితే వీరు ధరించారో, ఏ చెప్పులైతే వీరు ధరించారో, కనానుకు వచ్చినప్పుడు అదే చెప్పులు, అదే బట్టలు. How is is possible? చెప్పగలరా ఎవరైనా? 40 సంవత్సరాలు మనం అంత ఎందుకు, ఉదయం వేసుకుని సట్ట సాయంత్రం వేసుకుంటే ఏమొచ్చేద్దాం మనకి? చెమటకంపు వచ్చేది.
పొద్దున్న వేసుకుంటే సాయంత్రం వేసుకోలేము. ఒకవేళ వేసుకున్నా మళ్ళా వాటర్లో జాడించి ఆరేస్తే గానీ వేసుకోలేము. కొంచెం తడి ఉంటేనే మనం కట్టుకోలేము. వీళ్ళు 40 సంవత్సరాలంట చెప్పు అరగలేదు, బట్ట చిరగలేదు అని. How is it possible? ఎలా అసలు ఎలా ఇది సాధ్యము అంటే దేవుడు చేసిన కార్యము. పిల్లరా, ఉదాహరణకు ఐగుప్తులో బయలుదేరినప్పుడు, ఉదాహరణకు హవీలా ఐగుప్తులో బయలుదేరింది అనుకుందాం. ఇప్పుడు హవీలా వయసు 6 సంవత్సరాలు, 6 సంవత్సరాలు. ఇప్పుడు ఐగుప్తులో హవీలా బయలుదేరినప్పుడు హవీలా వయసు ఎంత? 6 సంవత్సరాలు. ఇప్పుడు కానానికి వెళ్ళినప్పుడు హవీలా వయసు ఎంత? ఎంత? 46. ఇప్పుడు 5 సంవత్సరాల అమ్మాయి ఎక్కడ, 6 సంవత్సరాల అమ్మాయి ఎక్కడ, 46 సంవత్సరాల అమ్మ ఆంటీ ఎక్కడ? 46 సంవత్సరాల ఆంటీ 5 సంవత్సరాల 6 సంవత్సరాల అమ్మాయిగా ఉన్నప్పుడు ఇప్పుడు ఏ లెహంగా అయితే వేసుకుందో, గాగ్రా అయితే వేసుకుందో, 46 సంవత్సరాలు అదే గాగ్రా అవిలా. ఎలాగ తెలుసా పిల్లరా? వీరి శరీరం పెరిగింది కొద్ది ఆ బట్ట కూడా పెరుగుతూ వచ్చిందంట. హల్లెలూయా. వీరి కాలు పుట్టు పెరిగే కొద్ది చెప్పు సైజు కూడా పెరుగుతూ వచ్చిందంట. హల్లెలూయా. ఇది నీ దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. హల్లెలూయా. దీంట్లో ఉన్న సత్యం ఏంటంటే, నీ పరిస్థితిని బట్టి నీ ప్రస్తుత ఆదాయము 10,000, నీ ప్రస్తుత ఆదాయము 15,000, కానీ నీ ఖర్చులు చూస్తే 20,000, 30,000. ఇప్పుడు దేవుడు ఏం చేసే దేవుడు అంటే, ఆ తొట్టిలో పిండి కొంచెమే, ఆ బుట్టిలో నూనె కొంచెమే, కానీ భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు నీకు ఏ యొక్క కరువు అనేది నీ కుటుంబంలోకి రాకుండా, ఏ లేమి అనేది నీ కుటుంబంలోకి రాకుండా దేవుడు నిన్ను పోషించే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇన్ని లక్షల మందికి అన్నం పెట్టాలంటే రోజుకి ఎన్ని కుంపట్లు వెలిగించాలి, ఎన్ని పొయ్యిలు కావాలి, ఎన్ని గ్యాస్ బండ్లు కావాలి, ఎంత కట్టె కావాలి, ఎన్ని టన్నులు కిరోసిన్ కావాలి, ఏమన్నా చూసుకున్నాడు ఆయన? ప్రతిరోజు సాయంత్రం వైపు పిల్లరా ఆ పాలెము వెలుపడికి వచ్చి అక్కడ నిలబడి అన్నాడంట. పాలెం అనే దేవుడు దేని తెలియపరుస్తుందంటే పిల్లరా, దేవుడి సన్నిధి. పాలెము వెలుపటికి వచ్చి మీరు నిలబడడం అంతే మీ వంతు. నువ్వు దేవుడి సన్నిధిలో నువ్వు నిలబడ్డ వరకే నీ సన్ని వంతు. మిగతాదంతా ఎవరు చూసుకుంటారు? ఆకాశము నుండి ఏం కురిపించేవాడంట? మన్నాను కురిపించేవాడంట. హల్లెలూయా. మన్నా ఎవరు తినే ఆహారం తెలుసా పిల్లరా? దేవదూతలు తినే ఆహారం. దేవదూతలు తినే ఆహారాన్ని దేవుడు ఎవరికి పెట్టాడు పిల్లరా? వాళ్ళకి పెట్టాడు. ఈ రోజు ఆ మన్నాలో రెండో అర్థం ఏంటంటే, వాక్యమే మన్నా. ఇశ్రాయేలు ప్రజలు అంత హెల్దీగా ఉండడానికి పిల్లరా, నేను అంటాను, ఈ 40 సంవత్సరాలు ఎవరికి జ్వరాలు వచ్చి ఉండవా చెప్పాలి పిల్లరా? వాళ్ళ వర్షంలో తడిసి ఉండరా? వాళ్ళకి చలేసి ఉండదా చెప్పండి అమ్మా? వాళ్ళ గ్యారంటీ జలుబన్న వచ్చి ఉంటది కదా. కానీ ఈ మన్నా ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఈ 40 సంవత్సరాలు ఒక్క సిక్నెస్ కూడా రాకుండా దేవుడు చేయగలిగాడు. హల్లెలూయా, హల్లెలూయా. అలా సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అల సంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అల సంద్రములను దాటించిన స్తుతించెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, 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 స్తుతి మహిమ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా, స్తుతి మహిమ ఇచ్చెదము. హల్లెలూయా. చూడండి, కనానుకు ఇశ్రాయేలు ప్రజలు వెళ్ళడానికి రెండు మార్గాలు ఉన్నాయట. ఒకటి రోడ్డు మార్గం, రెండోది సముద్రం మార్గం. ఇప్పుడు దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని రోడ్డు మార్గం కూడా తీసుకెళ్ళగలడు, కానీ ఎందుకు సముద్ర మార్గం కూడా తీసుకెళ్ళాడో తెలుసా? శత్రువులు వారి జీవితంలో ఇక లైఫ్ లో లేకుండా ఉండాలంటే వీళ్ళు ఒకేసారి వేసేయాలి. చూడండి, ఒక్కో మనిషిని చంపుకుంటా బెటర్ రావడం బెటరా, ఒకేసారి అందరినీ బాంబు పెట్టి లేపేయడం బెటరా? చెప్పండి. ఇప్పుడు మావోయిస్టులు ఉగ్రవాదులు అందరూ గన్నిచ్చుకుంటా కాల్చుకుంటా వస్తారా, బాంబు పెట్టి లేపేస్తారా? ఇప్పుడు శత్రు సాధనానికి ఏం పెట్టాలి మనం? బాంబు పెట్టాలి. బాంబు పెట్టాలి అంటే సరే స్పాట్ దొరకాలి. ఇప్పుడు శత్రువులు అందరికీ స్పాట్ ఎక్కడెట్టాడు దేవుడు? ఆ బాంబు ఏంటి? ఎర్ర సముద్రం అనే బాంబు. విషయం ఏంటంటే ఇప్పుడు ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకాలేమో శత్రువు ఉన్నారు, మధ్యలో ఎవరున్నారు? ఈ రోజు నీ ముందు అప్పు ఉంది, వెనకాలేమో ఈ శత్రువు ఉన్నాడు, సాతాను ఉన్నాడు. ఇప్పుడు ముందుకెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి. ముందుకెళ్తే నుయ్యి, వెనక్కి వెళ్తే గొయ్యి. ఇప్పుడు మధ్యలో నువ్వు ఉన్నావు. ఎవరున్నావు పిల్లలు? మధ్యలో ఎవరున్నావు? మనం ఉన్నాం. ఇప్పుడు నీ జీవితం మధ్యలో స్ట్రక్ అయిపోయింది, ఎటు ముందుకెళ్ళాక వెనక్కి వెళ్ళాక నలిగిపోతున్నావు. ఏంటి ప్రభు, బతకాలో చావాలో కూడా నాకు అర్థం కావట్లేదు నాయన, అసలు ఏం చెయ్యాలో కూడా నాకు తెలియదు లేదు ప్రభా అని ఈరోజు ఎవరైపోతున్నామంటే మనం ఏమైపోతున్నాం పిల్లరా? నలిగిపోతున్నాం. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు, పిల్లరా, ఆ శత్రువులు తరమని, తరమనే, నేనే వాళ్ళని ఉరికొల్పాను, నేనే వాళ్ళని నీ మీదకి పంపించాను అంటున్నాడు. ఇప్పుడు మోషేకి ఏం అర్థం కావట్లేదు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఎవరి మీద ఓర్చుకుపడిపోతున్నారు? మోషే, మాకు ఐగుప్తులో సమాధులు లేవా? ఇక్కడ చంపడానికి తీసుకొచ్చావా బాబు? మాట్లాడితే నోటితో వచ్చే మాట ఏంటి? సమాధులు లేవా, సమాధులు లేవా? ఈరోజు మనం కూడా అంటలేదా, ఎందుకు వచ్చింది ఈ జీవితం, చస్తే బాగుండు, ఎందుకు వచ్చింది ఈ బతుకు, ఎందుకు వచ్చింది ఇది, ఎందులో కూడా దూకేస్తాను, ఏమన్నా అయిపోతాను, ఓ గొక్కడు మందు తీసుకుని చచ్చి ఊరుకుంటారు, బాబోయ్ నా వల్ల కాదు బాబోయ్ అంటారు. ఈరోజు మనం అంటలేదా? వారసత్వం మరి వంశావళి నుంచి వస్తున్నాయి కదా బ్లడ్. ఎవరి బ్లడ్? ఇశ్రాయేలు ప్రజల బ్లడ్. అప్పుడు ఇప్పుడు ఒకే బ్లడ్. చిన్న గలిబిలైతే ఎందుకు వచ్చింది జీవితం అంటే ఏంటి? అట్టుపండు కోసం గొడవ వస్తుంది కొంతమందికి. దేని గురించి? యాపిల్ పండు కోసం గొడవ వస్తుంది. యాపిల్ పండు, చికెన్ ముక్క కోసం గొడవ వస్తుంది కొంతమందికి. తిండి కోసం గొడవ. పిల్లరా, ఈరోజు గమనించండి పిల్లరా, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు అంటున్నారు, మోషే మాకు ఐగుప్తుల సమాధులు లేవనా ఇక్కడ తీసుకొచ్చావంటే, మోషే ఎవరికి ప్రార్థన చేస్తున్నాడు? బాబు నాకు ఏంటి అన్నాడు ఆయన. నేను వీళ్ళకి అన్నానా? నేను వీళ్ళందరినీ కనీసేనా? ఎందుకు నా మీద వదిలేదు అంటే మోషేతో దేవుడు, మోషే నాకు ఎందుకురా డాడీ నువ్వు మొరపెడతావు? నీకు ఇచ్చాను కదా యేసు నామం అనే అధికారం, ఆ కర్ర అనే అధికారం ఇచ్చాను కదా, కొట్రా బాబు, నువ్వు ఆజ్ఞాపించు, తర్వాత ఏం జరగబోతుందో నువ్వు చూడన్నాడు. కొట్టాడు. సముద్రం ఏమైపోయిందంటే పిల్లరా, రెండు. ఈ రోజు నీ పరిస్థితి రెండు పాయలు అయిపోవాలి, నీ సమస్య రెండు పాయలు అయిపోవాలి, నీ శోధన రెండు పాయలు అయిపోవాలంటే నువ్వు మోకరించడం, రెండు చేతులు పైకెత్తడం, యేసు నామం పేరట ఆజ్ఞాపించడం మరుక్షణం నీ సమస్య అడ్రస్ లేకుండా దేవుడు చేయగలుగుతాడు. హల్లెలూయా, హల్లెలూయా. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు. సైన్యములకు అధిపతి అయిన యెహోవా మన అండ. సైన్యములకు అధిపతి అయిన యెహోవా యుద్ధము యెహోవాదే.
యెహోవాదే. వ్యాధులు మనలను కృంగదీయు, వ్యాధులు మనలను పడదోసిన,
బాధలు మనలను కృంగదీసిన,
విశ్వాసమునకు కర్తయైన యెహోవా మన అండ. విశ్వాసమునకు కర్తయైన యెహోవా మన అండ. యుద్ధము యెహోవాదే. హల్లెలూయా, హల్లెలూయా. ఎదురైనా యెరికో గోడలు ఎదురైనా అద్భుత దేవుడు మనకున్నా భయమేలా మనకింకా. హల్లెలూయా. అద్భుత దేవుడు భయమేలా మనకింకా. యుద్ధము యెహోవాదే. యుద్ధము యెహోవాదే. యుద్ధము యెహోవాదే. యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. హల్లెలూయా. అందుకని మనం పాడుకుని ఆరాధన ముగించుకుందాం. హల్లెలూయా. అపవాది అయిన సాతాను గర్జించు సింహము వలె వచ్చిన, అపవాది అయిన సాతాను
గర్జించు సింహము వలె వచ్చిన,
యూదా గోత్రపు సింహమైన యేసయ్యా మన అండ.
యూదా గోత్రపు సింహమైన
యేసయ్యా మన అండ. యుద్ధము యెహోవాదే. యుద్ధము యెహోవాదే. యుద్ధము యెహోవాదే. ఈ సమస్యలతో యుద్ధము చేసేవాడు ఆయన బిడ్డ. నీ అనారోగ్యంతో యుద్ధము చేసేవాడు ఆయనే. ఆయన బయలుదేరిపోతున్నాడు ఈరోజు. ఆయన బయలుదేరిపోతున్నాడు. ఆయన బయలుదేరిపోతున్నాడు. ఇదిగో యుద్ధము యెహోవాదే. యుద్ధము యెహోవాదే. ఇశ్రాయేలు ప్రజలారా, దేవుని జనాంగమా, యెహోషాపాతు రాజా, యూదా ప్రజలారా, మీరు కాదు, మీరు కాదు, యుద్ధము, యుద్ధము, యుద్ధము ఆయన చేయబోతున్నాడు. నీ పరిస్థితులతో, నీ సమస్యలతో ఆయన యుద్ధము చేయబోతున్నాడు. ఆయన చేయాలంటే, ఆయన చేయాలంటే నువ్వు స్తుతించాలి, స్తుతించాలి, స్తుతించాలి. శత్రువుగా తప్పకూడదు. శత్రువుగా తప్పకూడదు. ముందు, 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 దేవుడు అభిషేకం, అభిషేకం, అభిషేకం. సముద్ర కెరటాల వలె, సముద్ర కెరటాల వలె, కెరటాల వలె, కెరటాల వలె, కెరటాల వలె. రీ బా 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 బా. ఓ షియా రా కా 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 కా. రో లో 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 షియా. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Yes, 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 yes. ఆత్మతో, ఆత్మలు, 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 ఆత్మలు. నీ మైండ్ చెదరనివ్వకు బిడ్డ. నీ మైండ్ చెదరనివ్వకు, మైండ్ చెదరనివ్వకు. అడుగు, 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 అడుగు వారికి, అడుగు వారికి. ధారాళముగా ఇచ్చే దేవుడు, ధారాళముగా ఇచ్చే దేవుడు. హృదయంలో ఏదైనా ఆలోచన పెట్టుకుని అడిగితే రాడాలి. అడుగు, పరిశుద్ధాత్మ మాలోకి రండి అని అడుగు, అడుగు, అడుగు. ఆశ మనల్ని తృప్తిపరిచేవాడు, తృప్తిపరిచేవాడు. Thank you, Lord. Thank you, Jesus. Hallelujah. Thank you, Lord. పరిశుద్ధాత్మ, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ఈ ఉదయకాలం నా ప్రభా మా మధ్యకి దిగి వచ్చినందుకు, మాతో మీరు మాట్లాడారని నీకు వందనాలు. మమ్మల్ని బలపరిచారయ్యా. నీ మహిమతో నీ దిగి వచ్చినందుకు వందనాలు. నీ ప్రభావముతో దిగి వచ్చినందుకు, ఇశ్రాయేలు ప్రజలను నడిపించిన యెహోవా, ఈరోజు మమ్మల్ని కూడా మీరు నడిపించబోతున్నందుకు వందనాలు. మమ్మల్ని బలపరచబోతున్నందుకు వందనాలు. మమ్మల్ని స్థిరపరచబోతున్నందుకు వందనాలు. మమ్మల్ని హెచ్చించబోతున్నందుకు వందనాలు. నీ ఆజ్ఞ లేనిదే ఏమైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే
మా తోడుంటే అంతే చాలును.
Yes, Lord.
అపవాది తలచిన కీడులన్నీ
మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు,
కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే
ఆయన కథ మొత్తం మార్చిన దేవుడు, కథ మొత్తం మార్చేస్తాడు. శత్రువులు అనుకున్నారు ఎర్ర సముద్రంలో ఇశ్రాయేలు మునిగిపోతారో, మునిగిపోతారో, వారు ఎర్ర సముద్రంలో మునిగిపోతారో అనుకున్నారు. కానీ దేవుడు కథ మొత్తం మార్చేశాడు. అగ్నిగుండంలో దానియేలు, షద్రకు, మేషాకులు అగ్నిగుండంలో వేస్తే వారు కాలిపోతారు, వారు కాలిపోతారు అనుకున్నారు. కానీ దేవుడు కథ మొత్తం మార్చాడు. శత్రువులు అనుకున్నారు దానియేలు సింహాల బోన్లో వేస్తే, దానియేలు సింహాల బోన్లో వేస్తే దానియేలు సింహాలు తినేస్తాయి, తర్వాత ఈ బబులోను సంస్థానము మనమే ఆధిపత్యం చేద్దాం అనుకున్నారు. కానీ దేవుడు కథ మొత్తం మార్చేశాడు. యోసేపును అనుకున్నారు గోతులో వేసేసి ఏదో మృగం వచ్చి చంపేస్తుంది. తర్వాత తండ్రి యొక్క ఆ యొక్క అత్యున్నతమైన ప్రేమ, ఆ విచిత్రమైన నిలువుటంగి మనం ధరిద్దాం, ఆ స్థాయిని ఆ ప్రేమను మనం కొట్టేద్దాం అనుకున్నారు. కానీ దేవుడు కథ మొత్తం మార్చేశాడు. శత్రువు అనుకుంటున్నాడు ఈ రోజు నిన్ను చంపేద్దాం, నువ్వు లేకుండా చేద్దాం, నిన్ను ఓడించేద్దాం, నిన్ను పతనం చేద్దామని. కానీ దేవుడు ఆయన ఈ రాత్రి కథ మార్చగలిగిన దేవుడు, సెకండ్ లో కథ మార్చగలిగిన దేవుడు. ఎటు వెళ్ళిపోతున్న మిద్యానీయులు అటు రావడం ఏంటి? వారు ఆ రోడ్డు మీద వెళ్ళిపోయే వాళ్ళు గొయ్యి ఉంటే పక్కకి వెళ్ళిపోతారు. కానీ గోతులో తొంగి చూడడం అనేది ఎవ్వరూ చేసే పని కాదు. గొయ్యి ఎంత లోతు ఉందని ఎవ్వరూ చూడరు, గొయ్యి ఉంటే పక్క నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వాళ్ళు ఆ గోతులో తొంగి చూడడం ఏంటి? ఆ సమయానికి వారిని ఆ యోసేపుకి సాయం చేద్దాం కదా అనుకునే తత్వం ఉన్న వ్యక్తులైతే తీసి బయట తీసి అక్కడే వదిలేస్తారు. కానీ అతను తీసుకెళ్లిపోయి ఇస్మాయేలీల వంశాలకు అమ్మేశారట. వారు తీసుకెళ్లిపోయారు ఫరో దగ్గరికి. ఈరోజు శత్రువు నిన్నేదో చేద్దాం అనుకుంటున్నాడు, కానీ దేవుడు అంటున్నాడు ఆయన, నేను కథ మొత్తం మార్చగలిగిన దేవుడు. ఆయన ఆజ్ఞ లేనిదే శత్రువు రాడు. ఈరోజు శోధన నీ జీవితంలోకి వచ్చింది అంటే ఏదో మేలు చేయబోతున్నాడు, ఏదో మేలు చేయబోతున్నాడు. చివరిలో సైతం కథ తిప్పేయగలడు ఆయన, కథ తిప్పేయగలడు, కథ తిప్పేయగలడు. అగ్నిగుండంలో అగ్ని మండుతుంది, కానీ వారి తల వెంట్రుకలు సైతం కాలలేదు. అగ్నికి ఆజ్ఞాపించాడు, అగ్ని నా బిడ్డలు నీలోకి మరికొద్ది క్షణాలు రాబోతున్నారు, వారి తల వెంట్రుకల్లో ఒకటి కూడా కాలకూడదు అనగానే అగ్ని పంచభూతాలు ఆయనకు లోబడ్డాయి. సముద్రము యోనా అంటుంది. యోనా దేవుడికి విరోధంగా వెళ్ళినప్పుడు దేవుడు చెప్తున్నాడు, సముద్రంతో చెప్తున్నాడు, సముద్రమా నా కుమారుడు మరికొద్ది సేపట్లో నీలో పడేయబోతున్నారు, కానీ నా కుమారుడికి ఏ అపాయము నువ్వు తలపెట్టకూడదు అనగానే సముద్రం ఓకేనయ్యా అంటుంది. ఈరోజు ఆయన ప్రకృతితో మాట్లాడగలిగిన దేవుడు, నీ సమస్యలతో మాట్లాడగలిగిన దేవుడు, నీ పరిస్థితులతో మాట్లాడగలిగిన దేవుడు. అలాంటి దేవుడు నువ్వు ఆరాధిస్తూ ఎందుకు భయపడుతున్నావు? నీ దేవుడు చేతకాని దేవుడు కాదమ్మా.
నీకు సమస్యలు వస్తుంటే, నువ్వు ఏడుస్తుంటే ఆయన చేతులు కట్టుకుని కూర్చున్న దేవుడు అంతకన్నా కాదు. నీకు తలపు పుట్టక మునిపే ఆయన నీ బయోడేటా అంతా ఆయన చేతుల్లో ఉంది. మరి ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు బెంగ పెట్టుకుంటున్నావు? ఈరోజు ప్రభు నీతో ప్రొఫెటికల్ గా మాట్లాడుతున్న మాట, కథ మొత్తం నేను మార్చేనా, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అంటున్నాడు ఆయన. నేను చూసుకుంటాను, నేను చేస్తాను, నువ్వు ఊరకనే నిలుచుని చూడు, స్తుతించు ఆయన్ని, స్తుతించు, ఆయన కార్యాలు చేయబోతున్నాడు. ప్రభువా, నీకు కోట్లాది వందనాలు నాయన. ఈ దినాన మా మధ్యకి దిగి వచ్చి మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ, సమస్త మహిమ నీకే ఆరోపిస్తూ, మా ప్రియుడును రక్షకుడైన యేసు నామమున ప్రార్థించి వేడుకను పొందుకుని ఉన్నాం తండ్రి. ఆమేన్. హల్లెలూయా. శబ్దం.